అందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. నేను మొన్న ఒక పాఠశాలకు వెళ్ళడం జరిగింది మధ్యాహ్నం భోజనము పరిశీలన చేయడానికి. అయితే చిన్న పిల్లలు, ప్రైమరీ స్కూల్ పిల్లలు, అయితే వాళ్ళు భోజనం చేసే ముందు ఒక మంత్రాన్ని, ఒక శ్లోకాన్ని పఠించడం జరిగింది. అహం వైశ్వ నరో భూత్వ ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. అయితే ఇది పాడారు, భోజనం చేశారు. తర్వాత భోజనం అయిన తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు పిల్లల్ని పిలిచి, మరి ఇది భోజన మంత్రముగా పాడారు కదా మీరు భోజనం చేసేటప్పుడు, భోజనం చేసే ముందు, మరి దీని అర్థము తెలుసా అని అడిగాను. ఆ పిల్లలు తెల్లముఖం వేశారు. అదేం తెలియదు సార్ మాకు, మీకు ఎవరు చెప్పలేదంటే ఎవరు చెప్పలేదు అని, కానీ పాడుతున్నారు రోజు. అయితే నేను ఆ పిల్లలకు దాని యొక్క శ్లోకము వివరించడం జరిగింది. అంటే ఈ శ్లోకము అంటే ఇంత అద్భుతంగా ఉంటుంది అనేటువంటిది ఈ చిన్న శ్లోకాన్ని యొక్క అర్థం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అంటే దీనివల్ల ఏంటంటే ఈ శ్లోకం యొక్క అర్థం అర్థమవుతుంది, భగవద్గీతలో ఇంత చిన్న విషయం కూడా ఇందులో చెప్పారనేటువంటి అర్థమవుతుంది. మూడవది ఏంటంటే సంస్కృత భాష ఇంత సులభంగా ఉంటుందా అనేటువంటిది కూడా అర్థమవుతుంది. మనకు తెలియకుండానే చాలా పదాలు, చాలా శ్లోకాలు మనం సంస్కృతం ఉచ్చరిస్తున్నాం అనేటువంటిది కూడా అర్థమవుతుంది. అయితే ఇక్కడ భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయాలు భగవద్గీతకు భగవద్గీతలోని పదిహేనవ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగం లోపట పద్నాలుగవ శ్లోకం ఇది. అహం వైశ్వా నరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం అనేటువంటిది ఈ శ్లోకం. దీని యొక్క భావాన్ని మనం చూసినట్టయితే ఎంత సులభంగా ఉంటుందంటే, అహం అంటే శ్రీకృష్ణుడు ఈ శ్లోకాన్ని చెప్తున్నాడు అన్నట్టు. శ్రీకృష్ణుడు నేను ఇక్కడ ఉండి ఈ పని చేస్తున్నాను అని ఈ శ్లోకం యొక్క భావార్థం. అయితే అహం అంటే నేను, అంటే శ్రీకృష్ణుడు నేను అని చెప్తున్నాడు ఇక్కడ. అహం వైశ్వానరో అంటే వైశ్వానరుడు అనేటువంటిది ఏంటంటే, నేను వైశ్వానరుడు అనేటువంటి రూపం లోపట, మనిషి లోపట, అంటే ప్రతి జీవి లోపట, ప్రతి జీవి యొక్క ఉదరం లోపట, కడుపు లోపట నేను వైశ్వానరుడు అనేటువంటి అగ్నిలాగా ఉన్నాను. అంటే మన కడుపులో ఉండేటువంటిది ఏమగ్ని? దాన్ని జఠరాగ్ని అంటాం. ఈ జఠరాగ్ని ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు మాత్రమే అన్నం అరుగుతుంది, జీర్ణమవుతుంది, ఆకలి బాగా వేస్తుంది. జఠరాగ్ని లేని వాళ్లకు రకరకాలటువంటి జీర్ణ సంబంధ వ్యాధులు ఉంటాయనేటువంటిది అందరికి తెలిసిన విషయమే. కాబట్టి కృష్ణుడు ఏమంటుండంటే, అహం నేను, వైశ్వానరో అంటే వైశ్వానరుడు అనేటువంటి అగ్ని రూపంలో, అంటే మనిషి అంటే మన కడుపులో జఠరాగ్ని అన్నట్టు, ఈ జఠరాగ్ని రూపంలో భూత్వా ఉన్నాను. ఇక్కడ భూత్వా అంటే భూతములు అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. భూతములు అంటే పంచభూతములు. పంచభూతములు అంటే భూమి, నీరు, గాలి, అగ్ని, ఆకాశం. ఈ పంచభూతములలో అగ్ని ఉంది కాబట్టి నేను మనిషి యొక్క కడుపు లోపట జఠరాగ్ని అనేటువంటి వైశ్వానరుడు, దాని పేరు వైశ్వానరుడు అనేటువంటి పేరిట నేను మనిషి కడుపులో ఉన్నాను. అహం వైశ్వ నరోభూత్వా అంటే నరుడు అంటే నరుడి కడుపు లోపల వైశ్వానర అగ్ని రూపంలో భూత్వా ఉన్నాను, పంచభూతంలో ఒక అగ్నిలాగా ఉన్నాను అని చెప్పడం జరిగింది. ఇక్కడ అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత అంటే అందరు ప్రాణుల లోపట అందరి దేహాల లోపట ఆశ్రితమై ఉన్నాను. ఆశ్రితమైతే ఆశ్రితం అంటే ఉన్నాను అన్నట్టు, ఆశ్రయము అంటాం కదా మనం. ప్రాణినాం ప్రాణుల లోపట, దేహము ప్రాణుల దేహముల లోపట ఆశ్రిత ఆశ్రితమై ఉన్నాను. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త అంటే ఇక్కడ ఏమంటుండు, ప్రాణము అంటే మనం పీల్చేటువంటి గాలి అంటే ఆక్సిజన్, ప్రాణవాయువు. చూడండి ఎంత సైన్స్ కూడా ఉంది ఇందులో ఈ శ్లోకంలో. ప్రాణవాయువు మళ్ళీ విడిచేటువంటి అపానవాయువు అంటే విడిచేటువంటి వాయువు కూడా, అంటే ఉశ్వాస నిశ్వాసాలు ఈ రెండింటిని కూడా సమాయుక్త, ఈ రెండింటిని కూడా సమానంగా ఉంచుతున్నాను అని చెప్పడం జరిగింది. ప్రాణ అపాన, ప్రాణవాయువు అపానవాయువు ఈ రెండింటిని కూడా అంటే ఆక్సిజను కార్బన్ డైఆక్సైడ్ ఈ రెండింటిని కూడా నేను సమానంగా సమాయుక్త ఉంచుతున్నాను. ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. పచామ్యన్న పచనము అంటే జీర్ణం చేస్తున్నాను, అన్నము అంటే ఆహారాన్ని, అన్నాన్ని, ఏదైనా ఆహారం అనుకోండి. పచామ్యన్నం చతుర్విధం, చతుర్విధమైనటువంటి నాలుగు విధాలైనటువంటి ఆహారాన్ని జీర్ణం చేస్తున్నాను చెప్పడం. నాలుగు విధమైనటువంటి ఆహారం ఏంటి అని అన్నప్పుడు దీని గురించి విడిగా తెలుసుకుందాం, కానీ ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి నాలుగు రకాల ఆహారం అంటే ఏమని చెప్పారంటే భక్ష భోజ్య లేహ్య చోష్యములు. అంటే భక్ష్యములు అంటే మనము మింగేవి అన్నట్టు, ఇది మింగే నేరుగా మనం మింగుతాము. భో భక్ష భోజ్యములు అంటే పంటితో నమలేటువంటివి. లేహ్యం అంటే మనం నాలుకతో నాకేటువంటి లేహ్యములు, మనము ఆయుర్వేదిక్ లాగా మనం లేహ్యం ఏమంటే ఇస్తారు, బిల్వ లేహ్యం ఇట్లా. అదేవిధంగా చోష్యములు అంటే మింగేవి అన్నట్టు, ఇట్లా పీల్చేవి. ఈ విధంగా రకర ఈ నాలుగు రకాలటువంటి ఆహారాలను నేను మరి జీర్ణం చేస్తున్నాను. అహం వైశ్వా నరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త చ పచామ్యన్నం చతుర్విధం. ఇది దీని యొక్క భావం. ఎంత భావం చూడండి, సంస్కృత శ్లోకం కానీ మనం అందరం చెప్తున్నాం, చిన్నపిల్లలు కూడా చెప్తున్నారు. కాబట్టి గీతలో ఇంత చిన్న విషయం కూడా ఉందనేటువంటిది దీని ద్వారా స్పష్టమవుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ను. దేశం కోసం, ధర్మం కోసం. జై హింద్.